హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నడిచేటిని PNR farmers friend పాశం వారి అబ్బాయి. ఈరోజైతే మనం తారీఖు చూసుకుంటే 21వ తారీఖు 6వ నెల 2025 శనివారం. ఈరోజైతే గుంటూరు మిర్చి యార్డ్కి అయితే సెలవు. మనం నిన్న మొన్న వీడియోలు పెడితే చాలామంది రైతు సోదరులు అయితే చూసి నాకు ఫోన్ చేయడం జరిగింది. అన్న, మరి మిర్చి మార్కెట్ పరిస్థితి ఏంది, మరి మిరపతోటలు వేసుకోవచ్చా వేసుకోకూడదా, మీకెళ్ళి ఎలా పడుతున్నాయి, ఎటువైపు ఎలా పడుతున్నాయి అయితే నేను ఒక డిస్కషన్ వచ్చింది. నిన్న మొన్న పెట్టిన వీడియోలు రైతులు చూసి ఫోన్ చేసినప్పుడు వాళ్ళతో నేను మాట్లాడిన మాటలు, వాళ్ళు నాతో చెప్పిన మాటలు, నేను వాళ్ళకి చెప్పిన మాటలు అయితే ఈరోజు మీకు ఈ వీడియోలో పంచుకోవడం జరుగుతుంది. మీరు దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మనం రైతు సోదరులతో మాట్లాడింది ఏంటి అంటే, మిర్చి రేట్ అయితే తక్కువగా ఉందన్న, మరి మిర్చి వేయాలంటే చాలా భయంగా ఉన్నది, భవిష్యత్తులో రేట్ ఎలా ఉంటుంది ఏంది అనేసి అయితే వాళ్ళు మనతో చెప్పిన మాట. ఇంకొక రైతు అయితే ఆసక్తికరమైన మాట చెప్పారు. మిర్చి రేట్లు తగ్గినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చి యార్డుకి వెళ్ళి మద్దతు ధర గురించి అయితే కలవటం కావాలనేసి గుంటూరు మిర్చి యార్డుకి వెళ్ళటం జరిగిందన్న. ఆ గుంటూరు మిర్చి యార్డుకి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ఢిల్లీకి వెళ్ళి కేంద్రం దగ్గరకైతే వెళ్ళారు. మా రాష్ట్రంలో మిర్చి రైతుల పరిస్థితి ఎలా ఉంది, దండగులు వస్తున్నాయి, పరిస్థితి అసలు బాగలేదు, మీరు ఆదుకోవాలనేసి అయితే వెళ్ళారు. అప్పుడైతే మద్దతు ధర ప్రకటించారన్న. మరి ఆ మద్దతు ధర గురించి ఇప్పటికైతే ఎక్కడా దాని ఊసు కానీ, దాని పరిమాణాలు కానీ, దాని విధి విధానాలు కానీ ఎక్కడా కూడా లేవన్నా. అసలు పరిస్థితి ఏంటన్నా, ఏం జరుగుతుంది అనేసి అయితే నన్ను అడగటం జరిగింది. అడిగినప్పుడు ఆ రైతుకి ఏం చెప్పాలనేది కూడా నాకు అర్థం కాలేదు ఒక నిమిషం పాటు. ఎందుకంటే రైతు చాలా విలువైన మాట అడిగాడు. ఎందుకంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి యార్డుకి వెళ్ళినప్పుడు చాలా ఆందోళనకరంగా ఉంది ఈ రైతుల పరిస్థితి. ఎందుకంటే దిగుబడులు అంతంత మాత్రంగా వచ్చినాయి, మిర్చి రేట్లు అలాగే ఉన్నాయి, ఓ ఎకరానికి 1,00,000 రూపాయల దాకా దండగ రావడం అయితే జరుగుతుంది అనేసి అయితే అప్పుడు రైతులు ఆందోళన వ్యక్తం చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు మద్దతుగా గుంటూరు మిర్చి యార్డుకి వెళ్ళారు, మద్దతు ధర కావాలనేసి. ఆ మద్దతు ధర మీద మన ముఖ్యమంత్రి గారు అలాగే ఉప ముఖ్యమంత్రి గారు కేంద్రం దగ్గరికి వెళ్ళారు. అది మన అందరికి తెలిసిన విషయమే. వెళ్ళినప్పుడు ఏమైందంటే కేంద్రం మద్దతు ధర ప్రకటిస్తుంది, మద్దతు ధర ఎంత అనేసి ఒక అంకె కూడా వెలువరించడం జరిగింది. ఆ వెలువరించిన తర్వాత దాని విధి విధానాలు, దాని ప్రమాణాలు అసలు ఏమి కూడా ఎక్కడా కార్యరూపం దాల్చలేదు. రైతు చాలా విలువైన మాట అడిగాడు, పరిస్థితి ఏమిటనేసి. ఇప్పటికైతే మద్దతు ధర అనేది ఎక్కడా కూడా ఊసలేదు.
మద్దతు ధర ప్రకటించకపోతే రైతులు వ్యవసాయం చేయటం, మిర్చి సాగు చేయటం చాలా చాలా వరకు తగ్గించడం జరుగుతుంది. ఇప్పటికే చాలా వరకు తగ్గింది, ఇంకా అయితే తగ్గడం జరుగుతుంది. మరి ఈ మద్దతు ధర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం ఇద్దరూ కలిసి మరొకసారి ఈ మద్దతు ధర గురించి కొద్దిగా ఆలోచన చేయాలనేసి అయితే మనం కోరుకోవడం జరుగుతుంది. సరే చూద్దాము, మరి ఆ రోజు అన్నారు కాబట్టి మద్దతు ధర అనేసి దాని ఎంతవరకు వెళ్తుందో చూద్దాం. మద్దతు ధర ప్రకటిస్తే చాలా చాలా బాగుంటుంది. అయితే ప్రస్తుతం ఉన్న మిర్చి రేట్లకైతే ఈ రేట్లు చూసి రైతు అయితే మిర్చి వ్యవసాయం చేయడానికి ఇష్టపడటం లేదు. ఏమన్నా రేటు పెరిగితే మిర్చి సాగు చేయడం కుదురుతుంది. రేటు పెరిగినా కానీ ఒక 20% 30% పెరిగిద్ది. గతంలో లాగా 100% అయితే పెరగదు. ఇప్పుడు సుమారుగా ఒక 30 నుంచి 40% విస్తీర్ణం జరిగిద్ది అని మనం అనుకుంటున్నాం కదా. అయితే ఒక 20% మళ్ళీ ఒక 60%కి పోయే అవకాశం ఉంటుంది. కానీ 90%కి 100%కి అయితే మిర్చి విస్తీర్ణం సాగు అయ్యే అవకాశం లేదు. అది కూడా 20% పెరగడం కూడా మద్దతు ధర ఏమైనా ప్రకటించి ఏమైనా రేట్లు పెరిగితేనే ఆ 20% కూడా పెరిగిద్ది. ఇలాగే కనుక కొనసాగింది అంటే 30 నుంచి 40% మధ్యలోనే విస్తీర్ణం సాగిద్ది. మనం ఇదే మాట గతంలో చెప్పుకున్నాము. దాన్ని బేస్ చేసుకునే మనకి రైతులు ఫోన్ చేసి అడగటం, మాట్లాడటం జరుగుతుంది. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అయితే ఈ మద్దతు ధర మీద ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ సైలెంట్గానే ఉన్నట్టు అనిపిస్తుంది. మళ్ళా ఈ ప్రతిపక్ష పార్టీలు ఏమన్నా మిర్చి రైతులకు అండగా నిలబడి ఏమైనా ధర్నాలు, రాస్తారోకోలు ఏమైనా చేస్తే మళ్ళీ అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ అధికారులకు అంటే ప్రభుత్వం చేస్తున్న ముఖ్యమంత్రి గారికి అటు కేంద్ర ప్రభుత్వానికి ఏమైనా చలనం వచ్చి మళ్ళీ మద్దతు ధర మీద ఆలోచన చేసి ఒక 2000 3000 పెంచడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇలా 2000 3000 పెరిగితేనే ఏదైనా మిర్చి రైతు సంతోషంగా కొద్దిగా ఉత్సాహంగా మిర్చి విస్తీర్ణం సాగు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడున్న రేట్ అయితే సుమారుగా యావరేజ్ కనుక చూసుకుంటే హయ్యెస్ట్ రేటు 12,000 నుంచి 13,000 మధ్యలో నడుస్తుంది. అదే ఒక 3,000 2,500 అట్లా మద్దతు ధర కనుక ప్రకటించారు అంటే మళ్ళా 15,000 15,500 ఒక 500 అటు ఇటుగా అయితే మార్కెట్ నడుస్తుంది. ఒక మిర్చి రేటు కనుక కింటా 15,000 కనుక ఉందంటే రైతు మళ్ళీ మిరపతోట వేయడానికి ఆసక్తికరంగా అయితే ఉంటాడు. అది కూడా 100% ఆసక్తికరంగా అయితే ఉండడు, ఒక 20% పెరిగిద్ది. అంటే ఇప్పుడు అనుకున్న దాని మీద ఒక 20% అంటే 50 నుంచి 60% మధ్యలో విస్తీర్ణం సాగు అయితే ఉంటుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే మరొక ఎత్తు ఏంటంటే ఈ మద్దతు ధర అనేది మన ఆంధ్రప్రదేశ్కే కేటాయిస్తారా, లేకపోతే పక్కనున్న తెలంగాణకు కేటాయిస్తారా, లేకపోతే ఇటు పక్కనున్న కర్ణాటకకి కేటాయిస్తారా, లేకపోతే కేంద్ర గవర్నమెంట్కి దగ్గరగా ఉన్న మధ్యప్రదేశ్, గుజరాత్ వీళ్ళకి కూడా ప్రకటిస్తారనేది ఆలోచించాలి. ఎందుకంటే ఈ మద్దతు ధర మీద మొదటి నుంచి ఫోకస్ చేస్తుంది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే. ఇటు తెలంగాణ నుంచి కానీ, అటు కర్ణాటక నుంచి కానీ, అటు మధ్యప్రదేశ్ నుంచి కానీ, గుజరాత్ నుంచి కానీ ఎక్కడా కూడా దీని మీద లేదు. ఒక్క ఆంధ్రప్రదేశ్లోని రైతులు, అది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి యార్డుకెళ్ళి రైతులను కలవటం ద్వారానే ఈ మద్దతు ధర అనేది కూడా వెలుగులోకి వచ్చింది. లేకపోతే అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు మద్దతు ధర పదం అనేది లేదు అసలు. ఏదైనా ఈ మద్దతు ధర విషయం అనేది మనం జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పుకోవచ్చు. ఎందుకంటే మొదటగా ప్రతిపక్ష నాయకుడిగా అతను వచ్చాడు కాబట్టి ఈ మద్దతు ధర అనేది బయటకు వచ్చింది. దాన్ని బేసుకొని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా రైతులకు మంచి జరగాల, వాళ్ళకి మంచి చేయాలని ఒక ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ కూడా కలవడం జరిగింది. మరి ఈ పరిమాణం ఇదంతా జరిగింది కదా, మరి కార్యరూపం ఎంతవరకు వచ్చింది ఏంది అనేది అయితే సస్పెన్స్గా ఉంది. ఏదైనా ఈ సస్పెన్స్ వీడి ఏమన్నా ఒక 2-3 వేలు రేటు కనుక పెరిగితే మళ్ళీ రాష్ట్రంలో అయితే మిర్చి విస్తీర్ణం అయితే సాగు చేయడానికి రైతులు ఆసక్తికరంగా అయితే చూస్తున్నారు. అయితే మనం చెబుతున్నాం కదా 30%, 40% అని. కొన్ని కొన్ని ఏరియాల్లో, కొన్ని కొన్ని ఊర్లలో 90% కూడా విస్తీర్ణం సాగు చేయడానికి అవకాశం ఉంది. ఈ 30%, 40% అనేది మనం చూసుకుంటే గుంటూరు జిల్లాలోనే ఎక్కువ కానొస్తుంది. గుంటూరు, ప్రకాశం, కృష్ణా ఈ జిల్లాలో ఎక్కువ కానొస్తుంది. మరి ఇటు మనం కనుక కర్నూలు, నంద్యాల ఇటు చూసుకుంటే మనకు కొద్దిగా పెరగడానికి అవకాశం ఉంది. అలాగే మన పక్క రాష్ట్రమైన తెలంగాణలో మన మీద కంటే కూడా కొద్దిగా విస్తీర్ణం ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంది. మరి అది కనుక మనం చూసుకుంటే ఖమ్మం జిల్లా కానీ, ఇటు నాగర్ కర్నూలు, మహబూబ్ నగరు, గద్వాల్ జిల్లా, ఈ జిల్లాలు కనుక ఇటు కనుక చూసుకుంటే బాగా విస్తీర్ణం సాగు చేసి ఈ జిల్లాలు కనుక చూసుకుంటే ఇటు మేజర్గా బాగానే పడిద్ది అనిపిస్తుంది. 70% అలా అనిపిస్తుంది. మన తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లోనే కొద్దిగా విస్తీర్ణం తగ్గుతుంది. మన పక్కా తెలుగు రాష్ట్రమైన కర్ణాటక, తెలంగాణలో మనకు విస్తీర్ణం బాగానే సాగైద్ది అని అయితే అనిపిస్తుంది. ఓవరాల్ ఇప్పటికైతే వర్షాలు సరైన వర్షాలు లేక ఇప్పటికైతే మిర్చి విస్తీర్ణం కొద్దిగా అటు ఇటుగా అయితే సాగుతుంది. మనం చెప్పుకున్నాం చూడండి, మన పక్క రాష్ట్రమైన తెలంగాణలో ఖమ్మం జిల్లా కానీ, మహబూబ్ నగర్ జిల్లా కానీ, గద్వాల జిల్లా కానీ, వరంగల్ కానీ, ఇలా మనం కనుక కొద్ది గొప్ప కరీంనగర్ కానీ ఈ కనుక మనం చూసుకుంటే సరైన వర్షపాతం లేక ఇప్పటికీ సరిగ్గా విస్తీర్ణం సాగు చేయలే. బాగా సమృద్ధిగా వర్షాలు పడి అంత సక్రమంగా అనుకుంటే ఇంకొక 10 రోజులకైనా, ఇంకొక 20 రోజులకైనా ఈ తెలంగాణలో మనం చెప్పుకున్న జిల్లాల్లో 80% దాకా మిర్చి విస్తీర్ణం అయితే సాగు చేయడానికి అవకాశం ఉంది. ఒక్క మన ఆంధ్రప్రదేశ్లో మన గుంటూరు జిల్లా, అలాగే కృష్ణా జిల్లా, ప్రకాశం జిల్లా, ఈ జిల్లాల్లో కొద్దిగా సాగు అనేది తగ్గుతుంది. కొద్దిగా అంటే 30 నుంచి 40% మధ్యలోనే ఉంది. అది ఈ 30 నుంచి 40% విస్తీర్ణం సాగు కొద్దిగా పెరగాలి అంటే మిర్చి రేటు కనీసం ఒక 2-3 వేలు పెరగాల. మద్దతు ధర కనీసం 15,000 16,000 వరకు కనుక్కుంటే బాగుంటుంది. మద్దతు ధర 15,000 16,000 దాకా వచ్చింది అంటే ఆటోమేటిక్ మిర్చి రేటు కూడా ఒక 1000 2,000 పెరగడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక రైతు మిర్చి విస్తీర్ణం సాగు చేయాలి, మిరప పంట సాగు చేయాలంటే మినిమం తక్కువలో తక్కువ 15,000 నుంచి 18,000 మధ్యలో కనుక ఒక 1000 అటు ఇటుగా కనుక మార్కెట్ నడుస్తుంటే రైతు కూడా సంతోషంగా మిర్చి సాగు అయితే చేయడం జరుగుతుంది. మనం ఈ మార్కెట్ ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా 15,000 నుంచి 18,000 ఈ రేటు రావాలని అయితే మనం కోరుకుందాము. అది ఈ రేటు కనుక వస్తే ఖచ్చితంగా అయితే రైతులు విస్తీర్ణం సాగు చేయడానికి బాగుంటుంది, అవకాశం కూడా ఉంది, చేస్తారు కూడా. రైతు సోదరులారా, ఇప్పుడు దాకా మీరు మన వీడియో చూశారు కదా, మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.